venkateshwaraswamy ఆరాధనలో మనకు ముందుగా గుర్తొచ్చేది పిండి దీపాలే. ekadashi నాడు అన్నం, అక్షంతలు పూజలో వాడుకోవడం నిషేధమని అంటారు. అలాంటప్పుడు ekadashi నాడు కూడా పిండి దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. ఇవి దేవుడి కోసమని వెలిగించుకుంటూ ఉన్నప్పటికీ ఆ గాలిని మాత్రం మనం పీలుస్తూ ఉంటాం కదా. భరించలేని కష్టాలున్నాయి, మనసు శ్రద్ధగా ఉండట్లేదు అనుకున్నప్పుడు ఏకాగ్రత కోసం పిండి దీపాలను వెలిగిస్తారు. పిండి దీపాలు చలువ చేస్తాయి, అలానే ఆ గాలితో వర్షాలు కూడా పడతాయి అని అంటారు. తమిళనాడు వారు పురటాసి మాసమని ఆచరిస్తారు. ఆ మాసంలో మావెళక్కు అంటే పిండి దీపాలకు చాలా విశిష్టత. ఆ మాసంలో కూడా వారు ఎప్పుడు పడితే అప్పుడు పిండి దీపాలను వెలిగించరు. పురటాసి మాసంలోనే tirupatiలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పిండి దీపాల వల్ల వర్షాలు పడి బ్రహ్మోత్సవాలకు అడ్డు కలుగుతుందని వారు పిండి దీపాలను ఆ సమయంలో వెలిగించరు. పురటాసి మాసంలోనే పితృపక్షాలు కూడా వస్తాయి. ఆ సమయం మంచిది కాదు అని పిండి దీపాలను ఆ సమయంలో వెలిగించరు. ఇవి రెండు కాకుండా పురటాసి మాసంలో మిగతా రోజులలో పిండి దీపాలను వెలిగిస్తారు. శనివారం అయితే విశేషం. ekadashi లాంటి పుణ్యతిథి నాడు కూడా కష్టాలున్నాయి, ఏకాగ్రత కుదరటం లేదు అనుకోవడం చాలా దౌర్భాగ్యం. ధర్మ, అర్థ, కామం అంతేకాదు మోక్షం కావాలన్న కోరికను కూడా వదిలేసి ఆనాడు స్వామివారిని ఆరాధిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అందరి మీద స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ అందరికీ vaikuntaekadashi శుభాకాంక్షలు.